Hello everyone, welcome to Jatin Creations. ఈరోజు టేస్టీగా క్విక్గా అయిపోయే స్వీట్ ఐటెం rava laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత అందులో జీడిపప్పుల్ని వేసుకొని దోరగా వేయించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దోరగా మాడిపోకుండా వేయించుకోండి. లైట్గా కలర్ చేంజ్ అయిన తరువాత ఈ విధంగా ఒక బౌల్లో తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో పావు కేజీ బొంబాయి రవ్వని దోరగా వేయించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటతో తిప్పుకుంటూ లైట్గా సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా 5 మినిట్స్ వేయించుకున్న తరువాత వేరొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 50 గ్రామ్స్ ఎండు కొబ్బరి సరిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా తురుముకోండి. ఇలా తురిమిన కొబ్బరి వల్ల లడ్డూలు మరింత టేస్టీగా వస్తాయి. ఇలా తురుముకున్న కొబ్బరిని ప్యాన్లో వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరిని వేరొక ప్యాన్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా వేయించుకొని పెట్టుకున్న Ingredients అన్నింటినీ ఒక బౌల్లో వేసుకోండి. దానిలో 200 గ్రామ్స్ షుగర్ని యాడ్ చేసుకోండి. అలాగే క్రష్ చేసుకున్న యాలకులు 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. దీనివల్ల స్వీట్స్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ముందుగా కాచి చల్లార్చి పెట్టుకున్న ఒక గిద్ద పాలని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. పాలు ఎక్కువగా ఒకేసారి పోసుకోవద్దు, ఎందుకంటే పిండి లూజ్ అయ్యి లడ్డూలు సరిగ్గా రావు. ఇలా వీడియోలో చూపించిన విధంగా లడ్డూలు చుట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా రవ్వ లడ్డూలు ready. Thank you for watching. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.